శేఖర్ భాష నా పైన ఫిజికల్ గా అటాక్ చేశాడండి నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు లేదా అడుపుని తన్నాడు సివిల్ సెక్స్ కింద పడ్డాను నేను నా బ్రెస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీస్ కంప్లైంట్ జరిగింది అండి ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ భాష ఇప్పుడు నన్ను చంపేస్తానని అమ్మాయి మాట్లాడుతున్నాడు కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్లు తీసుకొని కొట్టారు నాకు వేస్తుంది నాకు ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎంత కష్టంగా తీసుకొని పోతే శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి మగజా తాని అంటున్నాడు ఏమి నమ్మొద్దండి ఇలాంటి ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు ఈ డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజెంట్కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడి తన అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్ నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్కి వదిలేసి రాస్తారు వీటిని ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ బాజా నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తంటున్నా తంటున్నప్పుడు కూడా నీ అమ్మను గేరికెళ్తాం నీ అమ్మ నేను చంపబడి తగ్గుతా అని మాట్లాడుతున్నాడండి శేఖర్ బాజా ఇంత ఇన్వాల్వ్ అయి మాట్లాడడం కరెక్ట్ కాదు కానీ ఏమన్నా సరే ఆస్థానంతో చూసుకుంటాను శేఖర్ భాషను దయచేసి ఎంకరేజ్ చేయండి అతను అంత క్రిమినల్ మైండెడ్ గా మాట్లాడుతున్నాడు ఫిజికల్ గా నా పైన అట్రా తీసుకున్నాడు అండి కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది లేకపోతే ఎట్లా నమోదు చేస్తున్నారు శేఖర్ భాష పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను